ఊహించని విధంగా పాకిస్తాన్ కు షాక్ ఇచ్చింది భారత్. సింధూర్ టూతో పాక్ రక్షణ వ్యవస్థ నడ్డి విరిచింది. అయితే ఈ క్రమంలో భారత ఎయిర్ ఫోర్స్, నావీ దాడులు పాక్ ప్రజల్ని బెంబేలెత్తించాయి. రాత్రంతా మిసైల్ దాడులు, భారీ పేలులతో క్షణమొక యుగంలా గడుపుతున్నారు పాక్ ప్రజలు.
మిషన్ సింధూర్ టూతో పాక్ బెంబేలెత్తింది. ముందుగా పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ను టార్గెట్ చేసి ధ్వంసం చేశాయి భారత దళాలు. దీంతో పాకిస్తాన్పై దాడులు మరింత ఈజీ అయ్యాయి. ఎప్పుడైతే భారత్ దాడులు చేయడం మొదలుపెట్టిందో పాకిస్తాన్ సైన్యం సైతం వణికిపోయింది. ప్రభుత్వంలోని నేతలు, ప్రజాప్రతినిధులు, పాక్ సైన్యంలోని ఉన్నతాధికారులు, వారి కుటుంబ సభ్యులు సురక్షిత ప్రాంతాలకు తరలిపోయినట్లు సమాచారం. ముఖ్యంగా పాకిస్తాన్ తమ వద్ద ఉన్న కాలం చెల్లిన ఆయుధాలతో భారత్ సైనిక బలగాలతో పోటీ పడలేకపోయింది. సాక్షాత్తు ఇస్లామాబాద్లోని పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ ఇంటికి ఇరవై కిలోమీటర్ల దూరంలో భారీ పేలుళ్లు సంభవించడంతో అంతా షాక్ అయ్యారు. ఆ ప్రదేశంలో పాక్ ప్రధాని అత్యున్నత స్థాయి సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ దశలో బాంబుల పేలుళ్లతో పాకిస్తాన్ సైన్యం అప్రమత్తమైంది. పాక్ ప్రధాని షెహబాజ్ను ఆ ప్రాంతం నుంచి సురక్షిత స్థలానికి తరలించారు. మరోవైపు పాకిస్తాన్లోని Imran Khan పార్టీ కార్యకర్తలు రోడ్డెక్కారు. పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ అసమర్థ ప్రభుత్వం పాలన వల్లే ఈ పరిస్థితి వచ్చిందని ఆరోపించారు. అవినీతి ప్రభుత్వం, అసమర్థ పాలన అంటూ రోడ్లపై నిరసనలు వ్యక్తం చేశారు.
फौरी तौर के ऊपर अवाम निकलेगी, जंग भी जीतेंगे, मुकाबला भी करेंगे।
భారత్ దాడి చేస్తున్న క్రమంలో తమకు సాయం చేయాలని ప్రపంచ దేశాలను ప్రధాని Shahbaz Sharif వేడుకున్న మరుసటి రోజే పాకిస్తాన్ ఎంపీ చేసిన వ్యాఖ్యలు వాళ్ల పరిస్థితి ఏంటో చెబుతున్నాయి. Pak M P retired major Tahir Iqbal తమ పరిస్థితిపై దీనస్థితిలో ఎమోషనల్ అయ్యారు. పాకిస్తాన్ బలహీనతను బహిరంగంగా చెప్పారు. మమ్మల్ని అల్లానే కాపాడాలి అంటూ పార్లమెంట్ సాక్షిగా ఆయన చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. ఇక ఆకాశంలో మిసైల్స్ దూసుకు వెళుతూ ఉండడం, భారీ పేలుళ్లతో రాత్రంతా పాకిస్తానీలకు కాళరాత్రిలా మారింది. ఎప్పుడు ఏ క్షిపణి తమపై పడుతుందో అన్న భయం వారిలో కనిపించింది. దీంతో ఎవరికి వారు సురక్షిత ప్రదేశాలకు వెళ్లేందుకు ప్రయత్నించారు. దేవుడా మమ్మల్ని కాపాడేది ఎవరు అంటూ పలువురు రోదిస్తూ కనిపించారు. అయితే భారత్ జనావాసాలపై కాకుండా అత్యంత జాగరూకతతో కేవలం పాక్ రక్షణ వ్యవస్థలు, స్థావరాలపైనే దాడులు చేసింది.